మమ్మీకి నిన్న మొన్న ఆరోగ్యం బాగాలేదు కదా, ఏమైతుంది మమ్మీ అక్కడిక్కడ పోతే తక్కువ అవుతలేదు కదా, మరి
వీడియో కూడా చెప్తలేదు.
ఇంట్లోనన్నా చెక్ చేస్తా అని చెప్పి వచ్చిందనమాట. ఏం చూస్తున్నావు అమ్మ బయటికి?
వాడు వేయిండు, వాడు వెనక వీడు వేయిండు.
ఎక్కడికి?
వాళ్ళ పని మీద వేరు బయటికి వస్తారు ఒక్క నిమిషం.
నా షాటో అమ్మ.
మ్యాథ్స్ ఏం రాస్తాను?
తిను, జిట్టు తగులుతుందమ్మా. అయ్యా కొంచెం తిన్నట్టు.
వద్దు బాయ్.
ఇప్పుడు మ్యాథ్స్ ఏం చేద్దాం చెప్పు.
అయ్యా మళ్ళీ జిట్టు తగులుతుంది, నా తిడతావు. శ్రీరామ తింటుందా?
దొరుకుతాయి కదా చూసుకోండి. అరే డాడీ, దొరుకుతాయి కదా చూసుకోండి, ఏం దొరకలే ఇంకా.
హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు అయితే జర సెట్ అయింది ఆరోగ్యం. 4 డేస్కి 4 డేస్ నుండి అయితే ఫుల్ ట్రబుల్ అయింది. మరి ఎందుకో ఏమో అర్థమవుతలేదు, తిన్నది అరుగుతలేదు, తినబుద్ధి అయితే లేదు. మరి నాన్ వెజ్ అంటేనే భయం అవుతుంది.
నాకు మ్యాథ్స్ అర్థమవుతలేదు. తెలుగు అన్న కాన్సెప్ట్ అయితే 2 అవర్స్ తీసుకుంటుంది.
పోయిన సండేనే అంత లేట్గా తెచ్చినావు, మరి ఈ సండే తెస్తావా తేవా? ఇక నీదే,
వచ్చినప్పుడు 1:45 ఏమో పట్టుకున్నా నేను.
తెమ్మంటే తెస్తా.
ఒక 15 మినిట్స్ ముందు
నీ ఇష్టం. తెమ్మంటే తెస్తా, తినద్దా?
1 అవర్ పెట్టుకోండి, 8 పోవాలి కదా.
3:15 అవుతుంది. సండే 3:15.
ఒక్కటన్ ఇప్పుడు మా దేవుళ్ళు ఉండే
మన వాళ్ళు వేయరు. హైబ్రిడా?
గంగరేనా వాళ్ళు అంటారు.
ఇప్పుడేదైనా వాళ్ళంటే ఇప్పుడు కూడా మేము
ఈ పెద్దగా ఉండేటి గంగరేనా వాళ్ళు. చిన్నప్పుడు అయితే మొత్తం అడవి పోయి చిన్న చిన్న జిట్టురైన వాళ్ళు ఉండే చూడు, మొత్తం ముండ్లు పల్లెరికాయలు అవి ఒకటి ఒకటి ఉంటుండే, మొత్తం దానిలో తెంపుకొస్తుండే చిన్నప్పుడు, గుర్తుందా?
కూడా స్కూల్ పోంగా సైకిల్ మీద పోయేటోళ్ళంగా కోయడం మధ్యలో చెట్టు ఉంటుండే. జప్పన స్కూల్ విడిచిపెట్టినాక ఇంటికి వచ్చేటప్పుడు జప్ప జప్పన పోయి ఆడ దులుపుకుందాం మేము చెట్ల కింద ఏరుకుందాం. కానీ ఇప్పుడు ఉన్నాయా? అన్నం గిట్ట తినడు. పోయిన సండేనే రాత్రి 8 గంటలకు తెచ్చినాం. మరి ఈ సండేనైనా జర తొందరగా తెస్తామని అనుకుంటున్నా.
ప్రేమ ప్రేమ, నేను పైకి పోవాలి.
ఈరోజు అయితే ఈరోజు అయితే జర ఆరోగ్యం సెట్ అయింది.
పతంగ వస్తాయి.
4 రోజుల నుంచి తినబుద్ధి అయితే లేదు, తిన్న జరగలేదు ఎందుకో మరి. ఇక ఫేస్ ఆల్రెడీ అట్లనే ఉన్నది, జర డీల డీలనే. జర చేత కాలేసి వస్తూనే ఉండే, కానీ జర హాస్పిటల్కి పోయేది ఉండే, పోయేసి వచ్చిన. మా ఆడబిడ్డ వాళ్ళ బిడ్డకు జర హెల్త్ బాగాలేకుండా చూసేసి అయితే ఇప్పుడే వచ్చిన. ఇక జర అట్టనే ఉన్నా. నేను కూడా వాళ్ళతో పాటు అన్నే తిన్నా, తీసుకుపోయిన టిఫిన్ అన్నే తినేసి వచ్చిన. కొంచెం అంత తినబుద్ధి అయింది అన్న అయితే. 4 రోజుల నుంచి అసలు అన్నమయ్యే తినబుద్ధి కాలేదు. ఇక మరి ఇవాళ నువ్వు తెస్తే ఇక మీకోసం అన్న ఉండాలి కదా. వండుడు అంటేనే నచ్చలేదు, నాన్ వెజ్ వండుడు అంటేనే అసహ్యం లెక్క అనిపిస్తుంది నాకు దాన్ని చూస్తే. ఇక నువ్వు తెస్తే వండుతా. పోయిన సనైనా గంత నైట్ చేసినావు, ఈ సన్న జర తొందరగా తీసుకురా.
తీసుకొస్తా, నేను వస్తా తొందరనే.
వరుణ్ తేజ్ అయితే ట్యూషన్ పోయిండు, వస్తాడు 4కు 5.
గుండె ఉంటాడు ఎక్కడ ఎక్కడ ఉంటుంది? ఇప్పుడు నువ్వు ఎడ పెట్టుకో. పెట్టు. ఉంటుంది భుజాల మీద ఉంటుంది ఇది. కింద పెట్టవే. ఇంకా గుండె లేదైంది నాకు. నీకు చూడరాక గుండె లేదంటున్నావు ఏంది నన్ను? ఎవరి దగ్గర తినొచ్చింది కాదు.
నేను మంచిగా పెట్టుకున్నా.
చూడు
ఇట్లా ఎడబెడతాను.
వంచు తలకే వంచు ఇట్లా చేత్తోటి
గాడి ఎట్లా కొట్టుకుంటుందో గాడి ఉంటుంది.
ముక్కు మీద పెట్టు.
ముక్కు మంచిగా పెట్టి గుండె ఉన్న కాడ పెట్టు. ఇప్పుడు గుండె ఉంటుంది ఆడ పెట్టే. కింద ఉంటుంది, ఇక్కడ ఉంటుంది అసలు. ఇలా ఉంటుంది. ఆగిపోయిందా?
కనిపిస్తలేదు.
అప్పుడు చేస్తలేదా? కొరిగేవా? అయిపోతలే.
డాడీ చేద్దాం.
అదే పాటు తీయరాదు బిడ్డ.
మరి డాక్టర్ అమ్మ అవుతావా? గదంతో అది చెప్తావు.
అందరు గుండెల మీద దాన్ని ఆడుందో లేదో. ఇక్కడ ఇక్కడ కూడా
ఏదైనా ఫస్టే ఉండాలి.
కొట్టుకుంటుందా బాగా? ఏమన్నా కొంచెం స్లో కొట్టుకుంటుందా, కొంచెం ఆగుతుందా? నువ్వు అది పెట్టినావు
అది ఎడగొట్టుకుంటుందో కూడా అర్థమవుతలేదు. మనం ఏడబెట్టి
మరి ఎట్లా? డాక్టరేనా? ఏంటిది బేటా నీది చదువు?
నేను ఏం కాదు డాక్టర్ కానీ.
డాక్టర్ కావా? ఏమవుతావు? సార్నైతా అంటావా?
కొట్టుకుంటుంది.
ఎడగొట్టుకుంటుంది.
గిడి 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 అంటుంది.
అయ్యో వాళ్ళ మమ్మీకి నిన్న మొన్న ఆరోగ్యం బాగాలేదు కదా, ఏమవుతుంది మమ్మీ అక్కడిక్కడ పోతే తక్కువ అవుతలేదు కదా, మరి
ఏడుందో కూడా చెప్తలేరు.
ఇంట్లోనన్నా చెక్ చేస్తా అని చెప్పి వచ్చిందనమాట. ఒకటి ఏది ఒకటి అయితే పట్టుకొచ్చింది. ఏంటిది బిడ్డ అది?
కొంచెం మెల్లగా కొట్టుకుంటున్నాను.
అది చాలా ప్రశాంతంగా ఉన్నది, దాని బగ్గనే రాదు.
ఏంటిది గుండెనా?
మెల్లగా కొట్టుకుంటుంది.
పక్క నీకు వినిపిస్తుంది?
పొట్టానికి పెట్టు తరపటి
కొట్టుకుంటుంది అయితే.
చూడు మళ్ళీ.
ఆగం కొట్టుకుంటుంది నన్ను.
అదేది?
జూనియర్ డాక్టర్ అమ్మ చెక్ చేస్తుంది కావాలి.
ఆగమాగం కొట్టుకుంటుంది ఇది.
ఆగమాగం కొట్టుకుంటుంది.
ఆగమాగ కొట్టుకుంటుంది అట్లా.
ఆడ ఉండదు రండి.
వినిపిస్తుంది సౌండ్. ఇది ఒకటే ఉందా, వేరే ఏమైనా లేవా?
ఏ అది ఒకటి అక్క చిన్నప్పుడు వాడుకున్నదని దుకాణంలో తీసుకున్నా నేను, మంచిగానే పని చేస్తాను.
ఒకసారి అట్లా వేసుకో.